మనిషి తన జీవితంలో ఏదైనా డబ్బు పెట్టి కొనగలను అని అనుకుంటాడు, కానీ తను డబ్బు పెట్టి కొనలేనివి కొన్ని ఉన్నాయి. అవేమిటో చెప్పమంటారా? మనం డబ్బు పెట్టి మంచి మంచాన్ని కొనగలమేమో, కానీ దాని మీద నిద్రను మాత్రం దేవుడే ఇవ్వాలి. మంచి గడియారాన్ని మనం కొనగలమేమో, సమయాన్ని మాత్రము దేవుడే మనకు అనుగ్రహించాలి. డబ్బుతో మంచి మందులు మనం కొనుక్కోవచ్చు, కానీ దాని నుండి వచ్చేటువంటి ఆరోగ్యాన్ని మాత్రం దేవుడే ఇవ్వాలి. డబ్బుతో మంచి ఇంటిని మనం కొనవచ్చు లేక కట్టవచ్చు, కానీ ఆ ఇంటిలో సుఖ సంతోషాలు, శాంతి, ఆనందాలు పరమాత్ముడు మాత్రమే అనుగ్రహించాలి. డబ్బుతో మనం పుస్తకాలను కొనవచ్చు, కానీ దానిలోని జ్ఞానాన్ని మాత్రం దేవుడే మనకు అనుగ్రహించాలి. డబ్బుతో మనం రక్తాన్ని కొనొచ్చు, కానీ దానిలోని జీవాన్ని మాత్రం దేవుడు అనుగ్రహించాలి. డబ్బుతో మనం మంచి వాహనాన్ని కొనొచ్చు, కానీ ప్రమాదాలను తప్పించేటువంటి మార్గాన్ని మాత్రం మనం కొనలేము. అది దేవుడు మాత్రమే మనకు అనుగ్రహించాలి. డబ్బుతో సిలువను కొనగలం, కానీ క్రీస్తుని యేసు ప్రభు అనుగ్రహించేటువంటి రక్షణ మనం కొనలేం. డబ్బుతో మనం బైబిల్ను కొనగలం, కానీ పరలోకాన్ని మాత్రం మనం కొనలేం. నేను చెప్పే విషయాలన్నీ కూడా చాలా అమూల్యమైన విషయాలు. ఒక్క పరమాత్ముడు మాత్రమే తప్ప భూమి మీద ఏ మనుషుడు ఇవ్వలేనిది, డబ్బు పెట్టి కొందామన్నా కొనలేనిది. కాబట్టి ప్రియులరా, ఈ కూడికకు కృతజ్ఞత కూడిక అని పేరు పెట్టింది అందుకే.